హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శివకుమారి. ఈరోజు వీడియోలో అయితే కాకరకాయ, చిట్టి కాకరకాయలు ఉంటాయి కదా, దాంతో ఫ్రై అయితే చేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో చాలా సింపుల్ ప్రాసెస్ కూడా, బిగినర్స్ కూడా చాలా చక్కగా చేసుకోవచ్చు. సో చేదు ఇది తినను అని ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి. అసలు చేదు అనేది ఇంత కూడా ఉండదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇది చారులో సైడ్ డిష్కైనా తినొచ్చు, డైరెక్ట్ అన్నంలో అయినా కలుపుకొని తినొచ్చు. సో ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి, చూద్దాము. ఇది మనకి డైరెక్ట్ ఇలా చిన్న చిన్న కాయలుగా కూడా తీసుకొని తినేసేయచ్చండి. మనకి ఇది బయట 2-3 డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట కూడా అలానే ఉంటుంది. మనకి మనం వేయించుకునేది కాకరకాయలు అవన్నీ వేయించుకునే విధానం బట్టి చక్కగా మనకి పాడవకుండా చక్కగా ఉంటుందండి. సో దాని ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా అయితే ఒక అర కేజీ చిట్టి కాకరకాయలు అయితే తీసుకున్నాను. ఇదే ప్లేస్లో పెద్ద కాకరకాయలతో కూడా చేసుకోవచ్చండి. ఏవి అవైలబుల్గా ఉంటాయో వాటితో చేసుకోండి. చిట్టి కాకరకాయలతో పైన అంతా తీసేసి పీల్ చేసేసుకొని మధ్యలో ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. గింజలు కూడా తీయాల్సిన అవసరం లేదండి. ఇష్టపడని వాళ్ళు గింజలు రిమూవ్ చేసుకోండి. ఈ గింజలు కూడా వేగి చాలా క్రిస్పీగా బాగుంటాయి. సో తర్వాత ఒక బాండి పెట్టుకొని కొంచెం ఒక గుప్పెడండి, ఒక గుప్పెడు పల్లీలు నేను తీసుకున్న అర కేజీ క్వాంటిటీకి చూడండి, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, చిన్న ఎండు కొబ్బరి ముక్క, ఒక 10 ఎండుమిరపకాయలు, ఒక చిన్న 2 స్పూన్స్ పుట్నాల పప్పు తీసుకోండి, ఒక చిన్న వెల్లుల్లిపాయి తీసుకోండి. పల్లీలన్నీ వేగిపోయిన తర్వాత 1 by 1 ఈ మసాలాలన్నీ వేసుకొని వేయించేసుకుందాం. ఇవన్నీ ఆయిల్ లేకుండానే డ్రై ఫ్రై అయితే చేసుకోవాలండి, ఆయిల్ ఫ్రై కాదు. ఆయిల్ అసలు వేయకండి. మొత్తం వేగిపోయాయి కదా, వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకుందాము. ఈ మొత్తం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని, ఇవి కొంచెం ఆయిల్ ఒక 2 స్పూన్స్ ఎక్కువే పడుతుందండి. 4-5 స్పూన్స్ తీసుకుని హాఫ్ కేజీకి వేసుకోండి. అంటే మసాలా అది కూడా వేగాలి. నెక్స్ట్ ఏంటంటే మనకి ఉల్లిపాయలు ఎక్కువ కట్ చేసుకుంటామండి. సో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. ఇవి మొత్తం నూనె అది కాగిపోయిన తర్వాత ఈ మొత్తం వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇది ఫ్రై అగుతా చిన్నగా సిమ్లో పెట్టుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉండండి. ఈలోపు మనకి చల్లారిపోయినాయి కదా మసాలాలు కూడా ఫ్రై పౌడర్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఒక 1 పల్స్ ఇచ్చిన తర్వాత కొంచెం గల్లుప్పు, చిటికెడు సాల్ట్, కొంచెం కారం అండి. ఆల్రెడీ ఎండుమిరపకాయలు వాడాం కాబట్టి కొంచెం కారం, కలర్ కోసం అది కొంచెం కారం వేసుకుందాము. ఇది కూడా వేసుకుని గ్రైండింగ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. మనకి ఈలోపు కాకరకాయలు కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఈ వీటిని తీసుకుని పక్కన పెట్టుకుందాం. కాకరకాయలు తీసేసుకుందాం ఆయిల్లో నుంచి.
ఘాట్లు పెట్టిన దానిలో మనం గ్రైండ్ చేసుకున్న కారపొడి కొంచెం పెద్ద కాయలు అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇది చిన్న కాయలు కాబట్టి మనం యాడ్ చేసుకోకపోయినా పర్లేదు. చిన్న చిన్నగా ఉన్నాయి కదా, చిట్టి కాకరకాయలు కదా, మనం మామూలుగా వేసేసిన తర్వాత ఉల్లిపప్పు వాటితో పాటు చక్కగా ఫ్రై చేసుకోవచ్చు, బాగుంటాయి పౌడర్ అది. లేదు కొంచెం పెద్దవి అయితే కనుక కంపల్సరీ వేసుకోవాల్సి వస్తుంది, లోపల పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో తాలింపులు, కరివేపాకు అన్నీ వేసి ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి ఆనియన్స్. ఇవి బాగా వేగిపోయిన తర్వాత మాత్రమే కాకరకాయలు వేయాలి, లేదంటే మనకి మెత్తబడిపోతాయి. ముందే వేసేస్తే కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకోండి, త్వరగా ఫ్రై అవుతాయి. మనం ఆల్రెడీ మసాలాలో ఉప్పు వేసాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు. సో ఇప్పుడు మొత్తం చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత మనం వేయించుకున్న కాకరకాయలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు తిప్పుకున్న తర్వాత మనం గ్రైండింగ్ చేసుకున్న ఆ పౌడర్ను కూడా మొత్తం దీనిలో యాడ్ చేసేసుకోవాలి. చూడండి, మనం నూనెలో వేసుకోవడం వల్ల తడి తడిగా శుద్ధ శుద్ధగా వస్తుందండి మసాలా అనేది. ఇప్పుడు మనం డ్రై రోస్ట్ చేసుకున్నాం కాబట్టి చూడండి మనకి విడిపోతూ పొడి పొడిగా ఉంది కదా. అది మొత్తం ఇప్పుడు ఉల్లిపాయలు కాకరకాయల్లో వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కాబట్టి ఒక 2 నిమిషాలు చేసుకొని దింపేసుకోవడమేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సైడ్ డిష్గా అయినా తినొచ్చు, పప్పుచారులో, రసంలో అలా, లేదంటే నార్మల్గా అయినా రైస్లో కలుపుకొని తినొచ్చు. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీ. ఇది బయట 2-3 రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో మొత్తం ఫుల్గా స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో చేయండి. Thank you.